హాయ్ ఎవ్రీవన్, ఈసారి అందరూ చాలా చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకొని వీడియోస్ అప్లోడ్ చేసుకొని ఉంటారు. చాలా చక్కగా ఉన్నాయి అందరి వీడియోస్ చూశాను. సో నేను చేసుకున్నాను మా అత్తయ్య గారు ఊరు వెళ్ళి, అందుకే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. యా, మా అత్తయ్య గారు ఊర్లో బాగానే చేసుకున్నాం లక్ష్మీ వ్రతం. ఉన్న దాంట్లో చాలా చక్కగా చేసుకున్నాం నేను మా అత్తయ్య కలిసి. ఉన్న రెండు రోజులు వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఉండి ఉండొచ్చాం అనమాట. ఈ వీడియో ఆ వీడియో అని నేను డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. అసలే వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు వీడియోస్. రాఖీ పండుగ చేసుకునే అదృష్టం కొంతమందికే ఉంటుంది. నే అంత అదృష్టం నేను నోచుకోలేకపోయాను. ఈసారి రాఖీ పండగకి నేను చాలా మిస్ అవుతున్నాను మా తమ్ముడిని. కానివ్వండి, ఉన్న దాంట్లో ఏదైనా కానీ పోయిన సంవత్సరం ఉన్న హ్యాపీనెస్ ఈ సంవత్సరం లేదు. కానీ అంతా దేవుడు దయ అంటారు కదా, సో అలా మంచి చెడు రెండు జరుగుతున్నాయి ప్రస్తుతానికి. ఉన్న రాఖీ కట్టే అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా వెళ్ళి కట్టిరండి.